Hi friends, yerakammafarms విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. మీకు ఎవరికైనా ఈ పుంజోరుగులు ఏమైనా కావాలనుకుంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి. Contact number nine five seven three double five eight six three seven. ఎటువంటి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా లేదండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఒక్కొక్క పుంజొరుగు వచ్చేసి కాస్ట్ వచ్చి two thousand five hundred rupees only. మీకు ఎవరికైనా కావాలని నేరుగా వచ్చి మన ఫామ్కి వచ్చి విజిట్ చేయవలసిందిగా కోరుతున్నాను. అడ్రస్ వివరాల్లోకి వచ్చేసరికి విజయనగరం డిస్ట్రిక్ట్ బొబ్బిలిలో దిగి మా పినపెంకి గ్రామం పన్నెండు కిలోమీటర్ల దూరం ట్రావెల్ చేయవలసి ఉంటుంది. మంచి టాప్ క్వాలిటీ గల బొబ్బిలి బ్రీడ్ అండి. మీకు ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేరుగా వచ్చి మనల్ని కాంటాక్ట్ అవ్వండి. కాన్ మీరు ఎవరైనా సరే అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా సరే మన వాట్సాప్లో మీ ఫోటోలు వీడియోలు షేర్ చేస్తే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క.